Hi friends, welcome back to A to Z Info channel. మిత్రులారా, మనం నిన్నటి వీడియోలో పదవ తరగతి పాఠ్యాంశం భారతదేశ నదులు నీటి వనరులు అనే పాఠ్యాంశానికి సంబంధించి ఖాళీలను పూరించే ప్రశ్నలను ప్రాక్టీస్ చేయడం జరిగింది. మరి ఈరోజు అదే పాఠ్యాంశం నుంచి బహుళైచ్ఛిక ప్రశ్నలు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం. మరి మిత్రులారా, ఈ practice bits అనేవి మీకు TET DSC కే కాక ఇతర అన్ని రకాల పోటీ పరీక్షలకు జనరల్ స్టడీస్ పేపర్ వన్లో కూడా ఉపయోగపడతాయి. అయితే మిత్రులారా, మరి ఈరోజు ఈ పాఠ్యాంశం నుంచి మొదటి ప్రశ్న ఏమన్నదో చూద్దాం. ఒక్కసారి ఓవర్లుక్ చేయండి ఇదంతా. మొత్తం ఈ పాఠ్యాంశం నుంచి పద్దెనిమిది పద్దెనిమిది ప్రశ్నలు ఉన్నాయి. మరి పద్దెనిమిది ప్రశ్నలు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం మనం. ఓకే, హిమాలయ నదీ వ్యవస్థ కానిది. చూడండి, క్రింద నాలుగు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. హిమాలయ నదీ వ్యవస్థ కానిది గంగా నది, సింధు నది, బ్రహ్మపుత్ర నది, డి గోదావరి నది. మరి హిమాలయ నదీ వ్యవస్థ కానిది ఏది అంటే వీటిలో ఆప్షన్ డి గోదావరి. అంటే మిగతా మూడు నదులు హిమాలయ నదీ వ్యవస్థలో భాగం. వీటినే జీవనదులు అని కూడా పిలుస్తారు. జీవనదులు ఎప్పటికీ ప్రవహిస్తూనే ఉంటాయి కాబట్టి జీవనదులు. ఇది హిమాలయ పర్వతాల్లో పుట్టిన నదులు కాబట్టి వీటిని హిమాలయ నదులు అని, జీవనదులు అని పిలుస్తారు. గోదావరి అనేది దక్షిణ పీఠభూమిలో, అంటే దక్షిణ భారతదేశంలోని ఉన్న అతిపెద్ద నది, ద్వీపకల్ప పీఠభూమి గోదావరి. ఓకే, ఇది హిమాలయ నదీ వ్యవస్థలో భాగం కానిది. తర్వాత చూద్దాం, హిమాలయ నదులు మైదానాలను చేరే క్రమంలో డాష్ ఆకారపు లోయలు ఏర్పడతాయి. హిమాలయ నదులు మైదానాల్లో చేరే క్రమంలో డాష్ ఆకారపు లోయలను ఏర్పాటు చేస్తాయి. మరి ఇక్కడ ఆప్షన్స్లో చూసుకున్నట్లయితే మనకు కొద్దిగా తప్పుగా ఉన్నది ఖా ఆకారపు లోయలు, ఏ ఆకారపు లోయలు, మళ్ళీ ఆ ఆకారపు. అంటే ఇక్కడ ఇంగ్లీష్ టెక్స్ట్ తెలుగులో చేయడం వల్ల కొద్దిగా డిఫరెన్స్ వచ్చింది. మరి వీటన్నిటి మనం వదిలిపెడదాం. జనరల్గా అయితే మనకి ఎగ్జామ్లో ఎస్ ఆరకపు ఎస్ ఆకారపు లోయలు, వి ఆకారపు లోయలు, యు ఆకారపు లోయలు ఇదా ఏదైనా అడగవచ్చు. అయితే యు వి ఈ రెండు రకమైన ఆకారాలను మైదానాల్లో చేరే క్రమంలో నదులు ఏర్పాటు చేస్తాయి. మరి ఇక్కడ సమాధానం సరి అయింది ఏది అంటే హిమాలయ నదులు హిమాలయ నదులు మైదానాలని చేరే క్రమంలో ఏర్పాటు చేసే లోయలను వి ఆకారపు లోయలు అంటారు. వి ఆకారపు లోయల్ని ఏర్పాటు చేస్తాయి. ఓకే, మరి ఇక్కడ మూడవ ప్రశ్న చూద్దాం.
సింధు నది జన్మస్థానం. సింధు నది జన్మస్థానం మానస సరోవరం, నాసిక్ త్రయంబకం, సింధు హిమనీనదం లేదా మహాబలేశ్వర్. చూడండి, వీటిలో సరైన సమాధానం వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మానస సరోవరం, నాసిక్ త్రయంబకం, సింధు హిమనీనదం, మహాబలేశ్వరం. మరి సరైన సమాధానం ఆప్షన్ ఏ మానస సరోవరం. ఓకే, తర్వాత నాలుగవ ప్రశ్న, సింధు నది ఈ పర్వతాలలో పుట్టినది. సింధు నది ఈ పర్వతాలలో పుట్టినది. ఒకటి నీలగిరి పర్వతాలు, రెండు వరాహ పర్వతాలు, సి కైలాస పర్వతాలు, డి వింధ్యా పర్వతాలు. సింధు నది ఈ పర్వతాలలో పుట్టినది. నీలగిరి, వరాహ, కైలాస, వింధ్యా పర్వతాలు. మరి సరి అయిన సమాధానం ఇక్కడ ఆప్షన్ సి కైలాస పర్వతాలు. సింధు నది అనేది ఇక్కడ మనకు కైలాస పర్వతాల్లో పుట్టడం జరిగింది. ఓకే, తదుపరి ప్రశ్న ఐదవది, సింధు నది ఈ రాష్ట్రంలో ప్రవహించదు. సింధు నది ఈ రాష్ట్రంలో ప్రవహించదు. ఇంతకుముందు మనం ఖాళీలు పూరించే ప్రశ్నలో మనకు సింధు నది ఈ రాష్ట్రం గుండా ప్రయాణిస్తుంది, ఈ రాష్ట్రంలో ప్రవే ప్రవేశిస్తుందని అడగడం జరిగింది. ఇక్కడ చూడండి, సింధు నది ఈ రాష్ట్రంలో ప్రవహించదు. Okay, option A Jammu Kashmir, option B Madhya Pradesh, Punjab, Himachal Pradesh. మరి ఏ రాష్ట్రంలో సింధు నది ప్రవహించదు? ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ బి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో సింధు నది ప్రవహించదు. అంటే మిగతా మూడు రాష్ట్రాల్లో ఇది ప్రవహిస్తుంది, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్. ఓకే, తర్వాత ఆరవ ప్రశ్న, గంగా నది జన్మస్థానం. గంగా నది జన్మస్థానం. Option A Gangotri, Mahabaleshwar, Nashik, Haridwar. Gangotri, Mahabaleshwar, Nashik, Haridwar. చూడండి, గంగా నది జన్మస్థానం ఎక్కడ పుట్టింది గంగా నది? ఇక్కడ option A Gangotri. Option A గంగోత్రిలో పుట్టింది. మరి రిమైనింగ్ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే కృష్ణానది మహాబలేశ్వరం కొండల్లో పుడుతుంది. తర్వాత గోదావరి నాసిక్ త్రయంబకం అనే ప్రాంతంలో పుడుతుంది. తర్వాత ఈ గోదావరి నది మైదాన ప్రాంతంలోకి ప్రవేశించేటప్పుడు మొట్టమొదటగా అంటే మైదాన ప్రాంతంలో మొదటి పట్టణం ఏది అయితే అంటే హరిద్వార్. ఇంతకుముందు మనం ఖాళీలను పూరించే ప్రశ్నల్లో చూసినాము, హరిద్వార్లో ప్రవేశిస్తుంది మైదాన ప్రాంతంలో గో గంగా నది మొదటగా. ఓకే, మరి గంగా నది జన్మస్థానం గంగోత్రి. ఏడవ ప్రశ్న, భాగీరథి అలక్నంద కలిసే ప్రాంతం. భగీరథి మరియు అలక్నంద అనే రెండు ఉపనదులు, ఈ రెండు పాయాల ద్వారా గంగానది ఏర్పడుతుంది. మరి ఇది ఏ ప్రాంతం వద్ద కలుస్తాయి? సతప్నాథ్, టిబెట్, దేవప్రయాగ్, బద్రీనాథ్. సతప్నాథ్, టిబెట్, దేవప్రయాగ్, బద్రీనాథ్. మరి సమాధానం వచ్చేసి ఆప్షన్ సి దేవప్రయాగ్. దేవప్రయాగ్లో కలుస్తాయి. భగీరథి అలక్నంద కలిసే ప్రాంతం దేవప్రయాగ్.
ఎనిమిదవ ప్రశ్న, బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఇలా పిలుస్తారు. చాంగ్పో, పద్మ, సాంగ్పో, దిహాంగ్. బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఇలా పిలుస్తారు. ఇంతకుముందు ఏమడిగిండు? బ్రహ్మపుత్ర నదిని అరుణాచల్ ప్రదేశ్లో ఏమని పిలుస్తారు అని చెప్పడం జరిగింది. ఎక్కడ? ఖాళీలను పూరించే ప్రశ్నలో. మరి బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో దిహంగ్ అని పిలుస్తారు, దిహంగ్ నది అని పిలుస్తారు. మరి ఇక్కడ బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఏమని పిలుస్తారు అంటే సాంగ్పో. సరైన సమాధానం సాంగ్పో. ఓకే, తర్వాత తొమ్మిదవ ప్రశ్న, బ్రహ్మపుత్ర నది డ్యాష్ అనే హిమనీనదం నుండి పుట్టింది. బ్రహ్మపుత్ర నది డ్యాష్ అనే హిమనీనదం నుంచి పుట్టింది. గంగోత్రి, మహాబలేశ్వర్, మానస సరోవర్, చమయంగ డంగ్. గంగోత్రి, మహాబలేశ్వర్, మానస సరోవర్, చమయంగ్ డంగ్. ఇది ఇంతకుముందు వచ్చింది, ఒకసారి మీరు రీకాల్ చేసుకుంటే ఆన్సర్ చేయగలరు. మరి ఈ ప్రశ్నకు సరైన సమాధానం చమయంగ డంగ్. బ్రహ్మపుత్ర నది చమయమ డంగ్ అనే హిమనీనదం నుంచి పుట్టింది. పదవ ప్రశ్న, ద్వీపకల్ప నదులన్నీ కలిసే ప్రాంతం. ద్వీపకల్ప నదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిసే ప్రాంతం. ఏ అరేబియా సముద్రం, బి హిందూ మహాసముద్రం, సి బంగాళాఖాతం, ఏది కాదు. చూడండి, ఈ ద్వీపకల్ప నదులన్నీ ఒకే సముద్రంలోకి కలుస్తాయి. మరి ఆ సముద్రం ఏది అంటే బంగాళాఖాతం. ఆప్షన్ సి సరైన సమాధానం బంగాళాఖాతం. ఓకే, పదకొండవ ప్రశ్న, ద్వీపకల్ప నదులలో పెద్ద నది ఏది? ద్వీపకల్ప నదులలో పెద్ద నది గంగా నది, కృష్ణానది, కావేరీ నది, గోదావరి నది. చూడండి, భారతదేశం దక్షిణ ప్రాంతంలో ద్వీపకల్పం ఏదైతే ఉన్నదో ఆ ద్వీపకల్పంలో ఉన్న నదులన్నిటిలో అతిపెద్ద నది ఏది అంటే గోదావరి, గోదావరి నది. ఓకే, ద్వీపకల్ప నదుల్లో పెద్దది గోదావరి నది. మరి గోదావరి నది పుట్టిన ప్రదేశం. పన్నెండవ ప్రశ్న, గోదావరి నది పుట్టిన ప్రదేశం మహాబలేశ్వర్, చమయమడంగ్, నాసిక్ త్రయంబకం, మానస సరోవర్. మరి సమాధానం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గోదావరి పుట్టిన ప్రదేశం ఆప్షన్ సి నాసిక్ త్రయంబకం. మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో త్రయంబకేశ్వరం అనే ప్రాంతంలో ఈ గోదావరి నది జన్మిస్తుంది. నాసిక్ అనేది జిల్లా పేరు మహారాష్ట్రలోని, త్రయంబకం అనేది అక్కడ పుట్టిన ప్రదేశానికి త్రయంబకేశ్వరం అని పిలుస్తారు. అక్కడ ఈ గోదావరి నది పుట్టినది.
పదమూడవ ప్రశ్న, ఉపరితల నీటి ప్రవాహం అంటే? చూడండి, భూమి ఉపరితలంపై నీటి ప్రవాహం ఏదైతే ఉన్నదో దాన్ని ఈ క్రింది ఆప్షన్లలో ఏమనిచ్చారు చూడండి, మనం గుర్తిద్దాం. కాలువల ద్వారా ప్రవహించే నీరు, బి భూగర్భ జలాలు, సి బావులలోని నీరు, డి ఏది కాదు. సింపుల్. ఉపరితల నీటి ప్రవాహం అంటే అంటే భూమి ఉపరితలంపై ప్రవహించే నీరు. దీంట్లో మనం సమాధానం చూసుకున్నట్లయితే కాలువల ద్వారా ప్రవహించే నీరు, కాలువల ద్వారా ప్రవహించే నీరు. ఓకే, దీన్ని ఉపరితల నీటి ప్రవాహం అంటాం. తర్వాత ఈ పదిహేనవ ప్రశ్న, అంతర్గత నీటి ప్రవాహానికి ఉదాహరణ. అంతర్గత నీటి ప్రవాహానికి ఉదాహరణ. ఏ నదుల నీరు, బి భూగర్భ జలం, సి సముద్ర నీరు, డి కాలువల నీరు. చూడండి, అంతర్గత నీటి ప్రవాహం అంటే అంతర్గతం అంటే భూమి లోపల, భూమి లోపల నీటి ప్రవాహానికి ఇక్కడ ఉదాహరణ చూసుకున్నట్లయితే సమాధానం భూగర్భ జలం. మరి భూగర్భ జలం భూమి లోపల జలస్తరాలు ఉంటాయి. ఆ జలస్తరాల ద్వారా నీరు ప్రవహిస్తూ ఉంటుంది. జలస్తరాలను ఇంగ్లీష్లో ఆక్విఫైర్స్ అంటారు. ఆక్విఫైర్స్ జలస్తరం. ఓకే, భూగర్భ జలాలు భూగర్భం లోపల జల ఆక్విఫైర్స్లో ఈ నీరు ప్రవహిస్తూ ఉన్నది. వీటిని జలస్తరం అని కూడా చెప్తారు. భూగర్భ జలం భూమి లోపల జలస్తరాల ద్వారా ప్రవహిస్తూ ఉంటాయి. ఓకే, పదిహేనవ ప్రశ్న, తుంగభద్ర జలాలను పంచుకునే రాష్ట్రాలు. చూడండి, తుంగభద్ర జలాలను ఏ రాష్ట్రాలు పంచుకుంటున్నాయి? చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, కేరళ, ఆంధ్రప్రదేశ్, కేరళ. మరి తుంగభద్ర జలాలను పంచుకునే రాష్ట్రాలు ఏవి అన్నట్లయితే ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక సి సరి అయిన సమాధానం. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక తుంగభద్ర జలాలను పంచుకుంటాయి. ఓకే, పదహారవ ప్రశ్న, నీటి హేతుబద్ధ వినియోగానికి ఉదాహరించిన గ్రామం. నీటిని హేతుబద్ధంగా ఉపయోగించుకొని బాగా అభివృద్ధి సాధించిన రాష్ట్రం. దానికి సంబంధించి పదవ తారీ పదవ తరగతి సాంఘిక శాస్త్రం పుస్తకంలో ఇవ్వడం జరిగింది. మరి అది ఇక్కడ మనం గుర్తించాలి. Option A Ralegaon Siddhi, B Dubagunta, C Rampuram, D Hiware Bazar. చూడండి, నీటి హేతుబద్ధ వినియోగాన్ని ఉదాహరించిన గ్రామం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆప్షన్ డి హివారే బజార్. ఈ హివారే బజార్ అనేది ఎక్కడున్నది? మహారాష్ట్ర రాష్ట్రంలో ఉన్నది. మహారాష్ట్రలోని ఏ జిల్లా అంటే అహ్మద్నగర్ జిల్లా. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని ఈ హివారే బజార్ గ్రామము అక్కడ వర్షఛాయ ప్రాంతమైన అక్కడ వాళ్ళు చాలా నీటిని హేతుబద్ధంగా వినియోగించుకొని వాళ్ళ గ్రామాన్ని చాలా అభివృద్ధిని పదంలోకి తీసుకువెళ్ళడం జరిగింది. చూడండి, రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ పదవ తరగతిలో ఒక పాఠం ఉన్నది. మరి ఆ చిన్న గ్రామం అది, అది ఉత్తరప్రదేశ్ దగ్గర ఉంటుంది, పశ్చిమ ఉత్తరప్రదేశ్లోనే ఉంటుంది. వ్యవసాయాధారిత గ్రామం, అది కూడా చాలా అభివృద్ధి సాధించడం జరిగింది. అక్కడ ఉన్న వనరులతోటి వాళ్ళు వ్యవసాయము, తర్వాత ఇతర అనుబంధ పాడి పరిశ్రమ, తర్వాత ఇంకా పశుపోషణ, తర్వాత బెల్లం అంటే బెల్లం వ్యాపారం, చెరుకు వాటితోటి వాళ్ళు అక్కడ గ్రామంలో మంచిగా అభివృద్ధి సాధించడం జరుగుతుంది. అంటే స్వయం సమృద్ధిని సాధించడం జరిగింది రాంపురము గ్రామ ఆర్థిక వ్యవస్థ. దూబగుంట వచ్చినట్లయితే మనకు నెల్లూరు జిల్లాలో ఇది దూబగుంట కలదు. మరి ఆడవాళ్ళు ఏకమైతే అనే టైటిల్ తోటి ఈ నెల్లూరు జిల్లాలోని దూబగుంటలో ఉన్న గ్రామంలో ఉన్న మహిళలందరూ కలిసి ఒక ఉద్యమం తీసుకొస్తారు. ఆ ఉద్యమం పేరే సారా వ్యతిరేక ఉద్యమము. మరి అది చాలా చారిత్రాత్మకమైనది. మరి దాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా రాష్ట్రాల్లో కూడా ఉద్యమాలు జరిగినాయి. చివరికి అక్కడ ఈ ఉద్యమానికి ఫలితంగా అప్పుడు ఉన్న ఎన్టీఆర్ గారి ప్రభుత్వం ఈ మద్యపాన నిషేధాన్ని చేయడం జరిగింది. ఓకే, తర్వాత రాలేగాం సిద్ధి, రాలేగాం సిద్ధి అనే గ్రామం కూడా ఇక్కడ ఒక ప్రత్యేకతను సంతరించుకున్నది. కాకపోతే మన టెక్స్ట్ బుక్లో దీనికి సంబంధించింది లేదు. ఓకే, పదిహేడవ ప్రశ్న మనం చూసుకున్నట్లయితే హివారే బజారు కల రాష్ట్రం. మరి హివారే బజారు కల రాష్ట్రం ఏది అంటే ఇక్కడ మహారాష్ట్ర, ఆప్షన్ సి మహారాష్ట్ర. తర్వాత పద్దెనిమిదవది చిట్ట చివరి ప్రశ్న ఈ పాఠ్యాంశంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గోదావరి నది ఈ సముద్రంలో కలుస్తుంది. గోదావరి నది ఈ క్రింది వాటిలో ఏ సముద్రంలో కలుస్తుంది చూసుకున్నట్లయితే అరేబియా సముద్రమా, బంగాళాఖాతమా, మధ్యధరానా, హిందూ మహాసముద్రం. గోదావరి నది ఆప్షన్ బి బంగాళాఖాతం సముద్రంలో కలుస్తుంది. బంగాళాఖాతం సముద్రంలో కలుస్తుంది. ఓకేనా మిత్రులారా, మరి ఈ పదవ తరగతి సాంఘిక శాస్త్రం భారతదేశ నదులు మరియు నీటి వనరులకు సంబంధించిన పాఠ్యాంశం నుంచి మనం ఖాళీలను పూరించే ప్రశ్నలు, బహుళైచ్ఛిక ప్రశ్నలు మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. మరి ఇంకొక వీడియోలో మనం ఇదే పాఠ్యాంశం నుంచి మ్యాచ్ the following జతపరిచే ప్రశ్నలను కూడా ప్రాక్టీస్ చేద్దాము. మరి మిత్రులారా, మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు కామెంట్లో మీ సందేహాలను తెలియజేయండి, నేను నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉంటాను. మరియు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఓకే, మీరు ఇంకా నేను మీ నుంచి నేర్చుకునే అవకాశం ఉండొచ్చు, నా నుంచి మీరు నేర్చుకునే అవకాశం ఉండొచ్చు, సలహాలు సూచనలు కూడా మీరు ఇవ్వవచ్చు. ఓకేనా మిత్రులారా, మరి మరొక వీడియోలో మరిన్ని practice bits తోటి, అంటే ఈ పాఠ్యాంశం నుంచి జతపరిచే ప్రశ్నలతోటి రేపు కలుద్దాం. అంతవరకు సెలవు. ఆల్ the best. జై హింద్, జై భారత్.